హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టాప్ హీరో కుటుంబానికి విషాదం, సొంత ఇంటిని జప్తు. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకుని ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నడిగర్ తిలగం దివంగత శివాజీ గణేశన్ ఇంటిని జప్తు చేయాలని మద్రాస్ హైకోర్టు సోమవారం ఆదేశాలు జారీ చేసింది. శివాజీ గణేశన్ మనవడు దుష్యంత్, భార్య అభిరామి, మరికొందరు కుటుంబ సభ్యులు భాగస్వాములుగా ఉన్న ఈశాన్ ప్రొడక్షన్స్ నిర్మాణ సంస్థ జగజాల కిలాడి అంటే జగడాల అమ్మాయి అనే సినిమా నిర్మాణం కోసం ధనభాగ్యం ఎంటర్ప్రైజెస్ నుంచి మూడు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రుణం తీసుకుని చెల్లించలేదు. దీంతో ధనభాగ్యం ఎంటర్ప్రైజెస్ హైకోర్టును ఆశ్రయించింది. మధ్యవర్తిగా రిటైర్డ్ న్యాయమూర్తి రవీందర్ను హైకోర్టును నియమించింది. అయితే తీసుకున్న రుణం దానికి వడ్డీ కలిపి మొత్తం తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించాలని, జగజాల కిలాడికి సంబంధించిన అన్ని హక్కులను ధనభాగ్యంకు అప్పగించాలని రెండు వేల ఇరవై నాలుగు మే నాలుగవ తేదీన మధ్యవర్తి రవీంద్రన్ ఆదేశించారు. సినిమా రైట్స్ తమకు అప్పగించాలని ధనభాగ్యం ఎంటర్ప్రైజెస్ కోరగా చిత్ర నిర్మాణం పూర్తి కాలేదని నిర్మాతలు తెలిపారు. దీంతో ధనభాగ్యం ఎంటర్ప్రైజెస్ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. శివాజీ గణేశన్ ఇంటిని జప్తు చేయాలని న్యాయమూర్తి అబ్దుల్ కుదూస్ ఆదేశించారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.